ఏంద్ర మీద ఏంద్ర ఏంద్ర మీద ఏంద్ర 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 మీరు కొట్టే ఏంద్ర ఏంద్ర మీరు కొట్టే ఏంది
ముసుగే ముసుకో ముసుగే అశోక్ అశోక్ ముసుగే ముసుగే ముసుకో ముసుగే అశోక్ అశోక్ ముసుగే. ఏయ్ రెండు వీకు ఏయ్ రెండు వీకు మహం నీ అక్క ఈ రోజు అయిపోవాలి నువ్వు అంతే. మహం నీ అక్క ఈ రోజు అయిపోవాలి నువ్వు అంతే. అలా మొహం చింపాంజీ మొహం చూస్తేనే నాకు ఏబే.
ఏంది గోలా?
కాదు
ఏయ్ ఏంది మీ గోలా?
ఏ గోల కాదు.
ఏంది లవడ లవడ కొత్త మంది పో.
అలా బాబాయ్ పొలంలో ఏం చేశావు నువ్వు?
ఏ బాబాయ్ బొచ్చుల బాబాయ్ కొత్త మంది ఎంగు.
ఈరోజు ఈరోజు కొత్త నలిపింది అది నిన్ను
ఏ సోనే
ఏయ్
మామూలు కూడా తాగు తొక్కతమే
సోనే కాళ్ళలో పడే తొక్కి పడదింగు. ముందు
ఏం తొక్కేది?
నువ్వు.
పైకి రా, నువ్వు పైకి రా, పైకి రా.
ఎట్రా నువ్వు పైకి రా.
నేను కాలం చేను నీళ్ళు పెట్టుకుంటే మీకు కొత్త మంది దగ్గర పూకోలేరా?
ఏ నువ్వు ముందు పైకి రా అని చెప్పావు.
ఏయ్ పైకి రా.
ఏయ్ పోరా.
ఏయ్ ఆడమోహోడా పైకి రా.
ఎవరు నువ్వు? ఎక్కడ మీరు? నా చేను కాడికి వచ్చి మీరు లవడ కెబాల్ కొత్త మంది చూడరా.
మీ బాబాయ్ దాంట్లో మొక్కజేలు మొత్తం పీక్కొని
ఏయ్ ఏయ్ సనే ఇసుకుపోయి తల్లో లెగిసొస్తాడు.
తల్లో బయటికి రా.
ఏయ్ ఇసుకు పోతే కొత్త రేగిపోతే, ఇసుకు పోతే కొత్త రేగిపోతే.
చూడు
ఏయ్ పని చేస్తానేంద్రా? ఎవడు నువ్వు పని చేస్తున్నావు?
సనే సనే
ఎవరు
ఏం పని చేస్తున్నావు? గుద్దలు తెస్తాను.
ఏయ్
దేనికి దేనికి దంతావు నువ్వు?
రామేష్ చేస్తాను. నువ్వు ఎవడురా? ఎవడు రామేష్ చేస్తానికి?
నువ్వు వాళ్ళ బాబాయ్ ఆగు, ఆగు.
ఏయ్ పొర పూక కొత్త పోసి
సనే
వాళ్ళ బాబాయ్ పొలంతో నీకేం పని?
ఏ బాబాయ్ రా?
ఏయ్
వాళ్ళ బాబాయ్ది
ఏయ్ ఎవడు నీ బాబాయ్?
ఏంది ముక్కు మీద కొడతా?
ఏంది? ఎందుకు
ఎందుకు ఎందుకు అడ్డీ వేసా?
ముక్కు మీద కాదు, ఎట్ట ఎట్ట పడిద్ది.
ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు అడ్డీ వేసా?
ఏంది మీ గోల?
ఎందుకు వచ్చారండి?
ఏంది మీ గోల?
దేనికి వాళ్ళ బాబాయ్ పొలం మీద ఎందుకు అడ్డి ఆపా?
ఏ ఎవర్రా బాబాయ్?
ఏ నీళ్ళు వెళ్ళకుండా ఆపితే ఎట్టాసా?
నేను
నువ్వు కూడా బతకలా, నువ్వేనా బతుకుతుంది? యాదవ కొత్త యాదవా? ఏ
ఏయ్ సరిగా మన గుద్దలదంతా
సనే మాటలు కాదు
ఎందుకు
కథలు దిగితే కొత్త సిరిగిద్ది.
కొడతాం ఈసారి అసలు.
నువ్వు నువ్వు అసలు వాళ్ళ బాబాయ్ చేనులోకి నీళ్ళు వెళ్ళనీయకుండా నువ్వు ఏం చేస్తున్నాడా?
ఎవర్రా నీ కళ్ళు దెంగాడు? నేను పాస్ చేస్తున్నారా?
ఇన్ని రోజులు ఆయన ఆయన అనుకున్నాడు.
రేయ్
ఎవరు ఆయన?
ఈ సిగ్గులేని మొహముడు
ఏయ్
ఆయన అనుకున్నాడు.
ఎవరు?
నేను పాస్ చేస్తున్నా.
కాదు కాదు ఈయనేస్తుంది.
ఈయన ఇప్పుడు చూసాంగా మనం.
ఏయ్
పిలువు బాబాయ్ వేరే పొలాలకు నీళ్ళు వెళ్ళకుండా చేస్తున్నాడు, బూతులు తిడుతున్నాడు అడిగినందుకు.
సనే బూ బూతు ఏం తిడుతున్నాడు?
ఎవరు చెప్తే కొత్తలదంతా ఎవరు చెప్తే కొత్తలదంతా ఎవరు చెప్తే నాకేం పని?
ఏ ఆగు
ఎవరు
ఎవరు చెప్తున్నా పని?
ఆగు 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 సనే సనే ఆగు
ఆయన చదువుతున్న పెద్దలకి
కొత్తలా కొడితే పెద్దలా సుల్లిలాగా పెద్ద పూక గుద్ద గుద్దాక నేనేంది పాస్ కాళ్ళు అడ్డం ఉంది చెత్త చేత బీక్కుంటే.
ఆగు. బూతు ఏం తిడుతున్నాడు? బూతు ఏం తిడుతున్నాడు చెప్పు నాకు.
తనలు తింటావు.
ఏయ్ ముళ్ళు మనకి చంపి దెంగుతే ఇద్దరు గుద్దలు అంతా
ఏయ్
దేనికే
నా సుల్లి
పాపి
దేనికి తంతావు?
కొత్త ముళ్ళు వాళ్ళ
మొహముడా,
దేనికి తంతా?
చెప్తావు వీళ్ళ చెప్తావు.
ఎవరు
ఎవరు వచ్చే మొగ రమ్మ తెచ్చుకోపో తెచ్చుకోపో.
ఏ సీరియస్ అవుతుంది.
టచ్ చేస్తున్నావు ఏంది?
అరే కొత్త బార తెచ్చుకోలే సుల్లిగా.
టచ్ చెయ్యి.
ఏంది ఏం చేస్తారా?
ఏ
ఏంది ఏం చేస్తారా?
ఏ
ఏయ్
కొత్తలా కొరకర కొత్త జీన్స్ నా దగ్గర వచ్చేది పెద్ద మొగోళ్ళగా నిక్కరలా ఒట్టరా చూసేది నువ్వు
నిక్కరు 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 తీసి నెత్తి మీద వేసి కొడతా.
సనే సనే ముళ్ళు మణి తీసుకో
కొత్తలో వద్దా?
తనమ్మా తను ఏడదన్నా
బాదు. రెండు రెండు తీతని రెండు
ఏంది ఏందిరా ఏంది
తను ఏడదన్నా
రెండు తీతని.
ఏందిరా ఏంది కథలు ఏమన్నా?
ఏయ్ ఎయ్ సనే ఎయ్ సనే ఎయ్.
ఎయ్ ఎయ్ ములుమండై ఎయ్ ములుమండై ఏ ములుమండై ఎయ్ ములుమండై
చచ్చిపోతావు, సత్తావు, ఏం
కాదు ఆగు ఆగు ఆగు.
కొత్త చించుతా.
లేదు.
ఏంది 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 బూతులు తిడుతున్నా?
ఏంది
నాలుగు సిట్లు పోయిద్ది.
నా జోలుతా ఏం పని మీకు? నేనే పని చేసుకుంటున్నాను, మీకేంది?
అసలు కాదు కాదు, ఎందుకు వేసాడు
ఎవడు ఎవడు చేను ఎవడు చేను నాశనం చేస్తా?
చే నేను మా అడ్డు చేశానా?
ఆగోయా ఆగు.
అడ్డు చేశానా? చెప్తున్నది ఏంది నేను చెప్తున్నది?
ఏంది
నేను అడ్డు చేశానా?
ఎవడు చేను నాశనం చేస్తా?
అడ్డు చేశానా?
ఎవడు వేసావు
ఏయ్
అడ్డు చేశాడు సన్నే.
వేసావు
నేను మట్టలు వేసా. ఏ చూడు, ఏం వేసాను అడ్డి?
మేసాలు. ఏ అసలు ఏం మేసాలు?
నీళ్ళు రాక
పేను కొరికింది,
పేను కొరికిందో
పేరు కొరతం కాదు,
అన్ని జబ్బులు ఉన్నాయి.
సుల్లి కొరికిందో కానీ కొత్త మొహనే
ఇగో కాదు, ఇగో
ఏంది
పేను కొరికిందో ఏం కొరికిందో నీకు ఎందుకురా?
అటు కాదు, పిట్టోలు పోసి తగలబెట్టు చేన్ని.
నేను వడ్డీ చేశానా? చెత్త పీక్కుంటా శుభ్రం చేస్తున్నా.
వెళ్దాం రా, పిట్టోలు పోసి తగలబెడతారా, తగలబెట్టి పడతాయి ఇంక చేను మొత్తం.
అగ్గిపెట్టేది?
తగలబెట్టినా? తగలబెట్టు.
ఎవడు ఫలం నాశనం చేస్తా నువ్వు?
ఎవడు? నీ పొలం దొరికి రాలేదే.
ఏ రెండు నాలుగు ఎకరాలు పోయింది,
ఏ ఏంద్రా లంచం చంపేస్తా మెంటలు.
రెండు నాలుగు ఎకరాలు పోయింది.
ఏ ఏంద్రా లంచం చంపేస్తా మెంటలు. ఏం బీపీ లేపుతున్నా రాయ్? ఏంద్రా కొత్త సుల్లి కొలరా?
సరే సరే సరే, ఇట్లా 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 ఇగో కాదుగో చూడు, నువ్వు కొడతావు నన్ను కొట్టమంటావు ఆయన.
నేను సుల్లి కొల మీదే.
కొత్త రాళ్ళు కొట్టండి. అసలు ఈ మనిషా మనిషి మారవా నువ్వు?
ఎవరిని ఎవరిని నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా?
మారవా నువ్వు?
నువ్వు మనిషివేనా?
మారుతావా? అసలు ఎవడు చేను అడ్డ పెట్టి నువ్వు?
ఎవడు పాటు కొత్త పోసుకోవాలి? కన్ను కన్ను ఊరాలరా పూక, కన్ను ఊరాలరా.
ఆయన చేను అడ్డ పెట్టి నువ్వు ఎవడు యూజ్లెస్ మీరు?
ఎవడు మట్ట కొడతాడు? కన్ను ఊరాలు.
ఎవడు ఎవడు పక్కనోడి చేను పోయినా పర్లేదా?
నీళ్ళు పెట్టుకో, మట్ట పెట్టుకోరు, నీళ్ళు పెట్టు. కొత్త పోసి పోరా. ఏ ఎవడేసుకో బొచ్చుకోలే యాత ఎవడేసుకోమని?
పక్కనోడి చేను, పక్కనోడి చేను, పక్కన.
ఏ ఏ దగ్గర ఏమన్నా పూక ఈ మొక్కజొన్న పక్క చేస్తాడు.
ఏయ్ ఆయన నాలుగు ఎకరాలు, ఎవడు నాలుగు ఎకరాలు పోయింది?
ఏ సుల్లిగా నా వాడిను మొక్కజొన్న పక్కన ఏ చేస్తాడు? నీ మొఖం నా సుల్లయ్యా.
ఎవరు ఎవరు
ఏ రైతు రైతునా?
ఏయ్ మధ్యలో మాట్లాడమాక.
ఏ ఏందిరా నా బొచ్చు అని చెప్పేది?
ఏంది
ఏ దగ్గర చేస్తాడు? మొక్కజొన్న పక్కన ఏ దగ్గర చేస్తా?
తప్పేపి తప్పేపియాలా
తన్నులు తింటావు నువ్వు?
మొక్కజొన్న పక్కన మిరపేస్తా.
ఏ ఆగు ఆగు, ఎక్కువ
తప్పేపియాలా?
మొక్కజొన్న నీళ్ళు కావాలి, దీనికి నీళ్ళు అవసరం లేదు.
చేస్తాను. ఏ తప్పు చేసి ఎక్కువ చేయబాక, తప్పు చేసి ఎక్కువ చేయబాక,
మీరు నాకు సుల్లి చెప్పేది మీకు. ఏయ్ సపోర్ట్ చేసిందే కొత్త.
సనే సనే ఇదంత కాదు, ఇగో
పేకేసి నరాలు పీకుతా.
ఏయ్ పంచాయతీరా వట్టకొచ్చేది కొత్త ముందు పోరారు.
పంచాయతీ తీసుకుపా, తప్పేపిస్తాం తప్పు.
పంచాయతీ ఏందిరా
ఏయ్ ఏయ్
ఏ పంచ ఏ
ఎంత?
ఆగు ఆగు. ఏ దాంట్లో ఏంది?
ఏంది నాకు వెళ్ళిపో వెళ్ళిపోండి
ఆగు ఆగు ఆగు,
ఏడకే ఏడకే
వెళ్ళిపోండి. నాకు మిరప మొక్క అనుకున్నావా?
ఇదిగో సని, ఏంది
మిరపనార అనుకున్నావా?
ఏ ఏ
ఏంది? ఎయ్ ఎయ్
ఏంది ఏందిరా?
ఏ దమ్ముంటే ఏ
ఏంది
ఎయ్యి
మొహం పగిలిపోవాలా?
ఏం చెప్పు?
ఏయ్
మొహం నీ ఎక్క ఈరోజు
ఏంది
ఏయ్ మొహం మీద ముక్కు మీద
అయిపోవాలి నువ్వు అయితే, మొహం నీ ఎక్క ఈరోజు
ఏంది?
ఎయ్ మొహం మీద ముక్కు మీద.
అయిపోవాలి నువ్వు అయితే.
రారా రాయ్ అవునరా రా రారా.
ఆగు, అసలు ఆగు ఆగు.
ఎంత నా చిల్లు కూడా కొత్త నా బొచ్చు కూడా కొత్త మిరప మొక్క పక్క మొక్కజొన్న పక్కన మిరప అనేస్తారు.
ఏయ్ కాదు, ఏయ్ అసలు ఆయన ఎందుకు అడ్డు తీసాడు?
పూకగా నువ్వు వచ్చి మాడుతా. నీ బాబాయ్ ఎవడు రా సుల్లి కూడా? కొత్తలో కూడా
ఏల బాబాయ్, ఏల
ఏయ్
తెలిసి కేసు పెట్టుకో,
బాబాయ్, ఏల
ఏయ్ ఆగు,
కేసు పెట్టుకో.
బాబాయ్, దేనికి తీసావు?
ఎందుకు అడ్డు తీసా? ఎందుకు అడ్డు తీసా?
నా ఇష్టం, నీళ్ళు పెట్టుకుంటున్నా.
సిగ్గుందా నీకు అసలు?
ఎందుకు?
సిగ్గుందా?
దేనికి?
అడ్డు ఎందుకు తీసి చెప్పు.
అరే సిగ్గు సరే కొత్త దగ్గ మొక్కజొన్న పక్కన మిరప చేస్తారా? ఏ విధంగా చేస్తారా? పూక పంట ఎట్టేస్తాడా?
సనే తమ్మని కట్టి
బొచ్చేస్తారు, బొచ్చ మా ఇష్టం. నీదా పొలం? నీదా?
నీకెందుకు?
ఎవరు చేను నీళ్ళు పెడతావు నువ్వు?
నా చేను పెట్టుకుంటా, మీ చేను పెట్టుకుంటే
మా చేను పెట్టుకోవద్దు మేమా?
అసలు అడ్డీ చేసేది ఏంది?
పెట్టుకోవచ్చు.
ఏయ్
ఎంత ఎదవ నికృష్ట ఎదవ ఎవడన్నా ఉన్నాడా?
ఏయ్
ఏయ్
ఎంత ఎదవ నికృష్ట ఎదవ ఎవడన్నా ఉన్నాడా?
ఏయ్ ఎదవంటే చంపేస్తారా?
అడ్డీ ఎవడు వేస్తారు? దేనికేసి అడ్డీ?
ఎవడురా?
అడ్డీ ఎత్తుకేసావా?
నా ఇష్టం, నా ఇష్టం.
ఎవడేమన్నా నిన్ను?
సనే సనే ఆగు, ఎయ్
నిన్ను ఎవడేమన్నాడు?
అసలు నువ్వెవరు
రెండు
ఒకడు కాదు,
మారుతారు?
రెండు
ఎవడు
నువ్వెవరు
చేతులు.
పక్కడొకడు?
నువ్వెవరు మారుతారు? నువ్వు నీకేం పని?
ఎవరు?
ఏం పని రా మీకు?
పొలం వేల బాబాయ్ది
ఏంది
మీకేం బాబాయ్
మాట్లాడవైతే పొలం వేల బాబాయ్ది.
ఏంది ఏంది ఏ చేయి చూపిస్తున్నాడు ఏంది?
మీకేం పని? మీకేం అవసరం? మీకేం అవసరం? ఏం అవసరం?
సరే చేయి చూపిస్తున్నాడు
చేయి చూపి,
ఏం అవసరం?
ఏంది?
ఏం అవసరం?
చేయి చూపిస్తున్నాడు
చేయి చూపి, ఈసారి
ఏం అవసరం మీకు?
ఏంది? చెయ్యి ఎందుకు చూపిస్తున్నా?
చేయి చూపి.
మీకేమను కొత్త మధ్య కానీ వెళ్ళండి.
రేయ్ నువ్వు మాత్రం బాయ్
ఏయ్ చెయ్యి మొక్కలు మొక్కలు ఎర్ర
ఏయ్ పోండి.
ఇదిగో నీ వల్ల ఇరవై నాలుగు మంది చచ్చిపోతారు.
ఏందిరా
నాలుగు ఎకరాల మీద రెండు లక్షలు అప్పు తెచ్చుకుని పొలం వేసుకున్నారు వాళ్ళు. నువ్వు అడ్డేసేది అని ఏడేస్తారు?
వాడిని ఎవరు ఎక్కడ వేయాలో తెలియదా? ఎక్కడ వేసుకోవాలో తెలియదా? నేను మొక్కజొన్నేసా, నువ్వు మిరప చెట్టు వేస్తావా?
దేనికేసా నువ్వు? దేనికేసా? మిరప చెట్లు వేసిన కాడ మొక్కజొన్న ఎందుకేసా?
నువ్వే ఊరు రాజానికి కొత్త ముందు వేసినది పంట ఎత్తులో
మరి నువ్వెవడు వా చెబుతానికి మాకు?
ఏయ్ ఇగో
ఏముంది?
బొచ్చు బండి ఇచ్చుకుంటావు.
తీసుకుపా, ఎత్తుకెళ్దాంపా.
నువ్వెవడు? ఎవడు?
ఏయ్ నలభై రోజులు పంటాను, రెండు నెలలు పంట కళ్ళు కంప దేవుడు ముందు వేసింది నీ మోకం.
ఎవరు?
ఏయ్ ఏయ్ మొక్కజొన్నదే మొక్కజొన్నదే.
ఎవడు రెండు ఏ ఏందిరా ఎక్కువ చేస్తున్నా? మొక్కజొన్న తప్ప ఇది తప్ప ఎవరు తప్పు?
అది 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 పీకు పీకు.
కాదు కాదు కాదు, పీకడం కాదు, కాలు పట్టుకు లాక్కెళ్దాం,
తోలు చేస్తా.
కన్నులు ఖచ్చితంగా తింటావు.
కాలు పట్టుకు లాక్కెళ్దాం.
ఎవడురా గుద్దుతనా మనవడా? ఏంది దయచేసి వెళ్తారు లేదా?
వెళ్ళను.
ఏం లేదు,
కొత్త బాల కొట్టాల్సి వచ్చింది మిమ్మల్ని.
ఎవరిని? ఓ
పట్టుకో పట్టుకో,
ఏంది
నువ్వు
లేపుకెళ్దాం పా.
ఏందిరా ఏంది ఎక్కువ చేస్తా? ఏంది ఏందిరా ఏంది ఎక్కువ చేస్తా? ఏందిరా ఏంది?
ఏయ్ ఏయ్
ఎవరు కొడతారా మీరు? ఎవరు కొడతారు? ఎవరు కొత్త వచ్చారు?
చేయిపోయింది అశోకు.
ఎవరు కొత్త కొడతారు?
ఆగు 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 ఆగు.
అశోకు
ఎవరు కొత్త వచ్చారా?
ఏంది?
వచ్చేవాడు.
ఏయ్
వారి దొన్న కొత్త నేను ఓరి నీ బర్రె బలిచినాడు.
ఏయ్ ఇట్రా ఇట్రా. ఏయ్
కొత్త ఎవరు మీరు? ఏందిరా
ఆగు ఆగు.
ఏంది?
తెలుస్తా మంచి గడ్డ పొడి చంపేస్తారా సుల్లుగా?
ఎక్కడి నుంచి అయినా ఎవరు పొలం కట్టం నేను తీసేస్తాను ఏం చెప్పి వెళ్ళిపోతాం.
నా లావడ కూడా చెప్పాల్సి నీకే పనిరా?
ఏ కాదు కాదు, కొడుతున్నాడు ఏంది?
నాకే పనిరా? నాకే పనిరా? మీరు
ఎవరు
కొడుతున్నాడు కొడతా బెదిరిస్తావా?
వచ్చి మీరు ఎవడో వచ్చి నన్ను బెదిరిస్తే నాకు వచ్చి
నువ్వు కొడతావు నన్ను కొట్టమంటావా?
నువ్వు కొట్టు ఫస్ట్.
ఏంది?
ఏయ్ రెండు వీకు రెండు వీకు
ఏం
ఏంది మీరు కొట్టేది?
ఏయ్ రెండు వీకు రెండు వీకు.
ఏం
ఏంది మీరు కొట్టేదన్నా? ఏంది మీరు కొట్టేది?
ఏయ్ ఏయ్
ఏంది మీరు కొట్టేదన్నా?
అదే ఉందిరా
దెంగుతా మొఖాన్ని పెట్టి.
కోతి మొహోడా, ఏ చింపాంజీ మొహోడా.
ఏందిరా అసలు నువ్వేందిరా? నువ్వేంది?
ఏంది?
ఎవడో నా సుల్లివాడి బాబాయ్ అయితే నా సుల్లివాడి భయమా ఏందిరా?
ఏయ్ ఏయ్ ఆగు ఆగు
అనుకోతున్నారా
దేనికి వెనక్కి వచ్చారు?
ఆగు ఆగేంది బాబాయ్? ఏయ్ బాబాయ్ అన్నావు ఏంది?
మీ బాబాయ్ ఇది బొచ్చు కూడా ఏ సుల్లివాడు ఏమన్నా నిన్ను?
ఆగు ఆగేంది?
ఎవడేమన్నాడు రా?
ఏం చెప్పేది?
ఏంది ఎవడేమన్నాడు?
ఏయ్
ఏందా కొత్త ముసలి
ఏయ్ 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 ఏంది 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 ఏంది?
ఏందిరా? ఏంది ఆడొచ్చింది నువ్వు వచ్చింది బెదిరిస్తున్నారు? ఏం బెదిరిస్తున్నారు?
ఏం చేస్తున్నావు ఏంది? ఏయ్
ఏంది ఏందిరా?
ముసుగే ముసుకో
ఏందిరా?
ఆగు ఆగు
ముసుగే అశోక్ అశోక్ ముసుగే ముసుగే ముసుకో
ఏందిరా? ఏందిరా? ఏందిరా?
ఆగు ఆగు.
ముసుగే అశోక్ అశోక్ ముసుగే.
ఏందిరా?
ఒక మొహోడికి చెప్పింది అర్థం అవుతుంది, అర్థం కావట్లేదా?
నువ్వెవరు ఇప్పుడు సుల్లిగా
పిచ్చి కుక్క అంటావు ఏంది? పెద్ద నీచమైన కుక్క ఇది.
గుడిడా?
ఏయ్ ఏయ్
ఏందిరా? ఏంటంటే బెదిరిస్తారు మీరు?
ఏయ్
ఎవరిని బెదిరిస్తారా?
ఓ శర్రగడ్డకు పంపించలేమో.
ఎవరిని బె
ఏయ్ సనే
నువ్వు దమ్ముంటే దెబ్బ
ఏందిరా పంపేస్తుందా?
దెంగుతా.
పోండి పనండి, మీ పోండిరా.
అడ్డే ఎందుకే సనే? పంచాయతీ తీసుకుబా.
కళ్ళల్లో ఇది ఇది పెడతా కానీ కళ్ళు పట్టుకో.
కాదు పంచాయతీ పంచాయతీ తీసుకుబా ముందా, ఇన్ని పంచాయతీ తీసుకుబా.
కళ్ళు రెండు కళ్ళల్లో దా.
రా వెళ్దాం పంచాయతీ పంచాయతీకి బా ముందా.
పంచాయతీకి చెప్పేస్తా పోండి. మీకు మర్యాద చెప్తున్నా, చాలా ఎక్కువ చేస్తున్నారు, చాలా ఎక్కువ చేస్తున్నారు, వెళ్ళిపోండి.
దేనికి చెబుతా? నీకు మర్యాద చెబుతున్నాను. ఎక్కువ చేయబాక తమ్ముడు,
ఏయ్ సనే
నీ దిక్కు కూడా చెప్పండి రా.
తమ్ముడు ఎక్కువ చేయబాకమ్మా.
సనే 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 ముట్టుకెళ్ళి రండి, వెళ్దాం ఎత్తుకెళ్దాం.
ఏ మీ దిక్కు చెప్పండి. ఎవరు నమ్మలేసి
ఏయ్ దెబ్బ తగిలిందనుకో.
నమ్మలేసి
ఏయ్ దెబ్బ తగిలిందనుకో.
ఏంది అదేందా ఏంది కిక్ బాక్సింగా?
ఏయ్ ఏంది?
ఉందిరా.
పోండిరా మీరు.
ఏ ఏంది కొడుతున్నా రాళ్ళు తీసుకొని?
రే నాతో మీకు ఎందుకంటారా నా మధ్యలో గోల మీది?
ఏయ్
అరే ఒక నేసేయాలి రండి రా.
ఏదైనా పని
ఒరేయ్ ఒక నేయాలి రండి. ఆడు అసలు ఏం చేస్తున్నాడు అంటాడా?
ఏయ్ కాదు, ఏంది
రే ఏందంటారా మీరు నా గోల? నాకు పని చేసుకొనిరా, పని చేసుకొనిరా,
అరే ఇరవై మందిని తీసురా, నీచుగా మీరు
ఏం పని చేసుకునేది?
నా పని చేసుకొనిరా,
కుత్తకుండా ఒక నేసేయాలా?
ఏం చేసి కాలువ వేసాడు, కాలువ నీళ్ళు రా నీకుండా.
ముప్పై మంది కాలం ఆటం పెట్టి ఏం బొచ్చు పీక్కుంటారు పీక్కోండి, నీ జాతి మొత్తం రండి అంటున్నాడు. మన జాతి ఎందుకు చూపిస్తాము?
నా వెంటి బిక్క కొత్త వచ్చుకో.
ఏ సన్నే సన్నే
ఏ
ఎంటికి పీక్కోవాలా?
ఏంది ఏం
ఏంద్రా నువ్వు చెప్పు
ఎంటికి
సార్ ఆగు ఆగు,
చెప్పు ఏంద్రా
పీక్కోమంటున్నాడు.
మనం మనం వడ్డీ వేద్దాం రా, మేము వడ్డీ వేస్తాం. ఏం చేస్తా?
ఏంద్రా మీద ఏంద్రా ఏంద్రా మీద ఏంద్రా కొత్తబా ఏ నడవద్దు చెప్పేది సుల్లిగా ఎవరు తెచ్చుకో తెచ్చుకోబో పో
ఎందుకు? ఎవరిని? ఇరవై.
అదే ఫైర్ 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 అంతే.
పోరా పో పో కొత్తగా పో తెచ్చుకోబో, ఎవరు తెచ్చుకోబో, దిక్కులు తెచ్చుకోబోరా.
ఏయ్ ఏయ్
ఏంద్రా ఏంది యాక్షన్ సుల్లి ఏంద్రా ఏంద్రా లౌడాగా. ఏయ్ అయ్యో మేమ్మ చెట్ల చెట్ల చెట్ల.
ఏయ్.
చెట్ల.